Welcome to Neti Dharani News. Gollaprolu పట్టణం దళితవాడలో తాత అవ్వలకు భారంగా మారిన దళిత వికలాంగుడు శ్యామ్ కుమార్ పరిస్థితి దుర్గంగా మారింది. 6 సంవత్సరాలు శ్యామ్ కుమార్ కు తల్లిదండ్రులు లేని కారణంగా తాత అవ్వలు పులివెల మరియా నూకరాజులకు సంరక్షణ బాధ్యత భారంగా మారింది. దివ్యాంగుడితో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని ఆదివారం నేటి ధరణి న్యూస్ ఛానల్ ద్వారా ప్రభుత్వానికి తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దివ్యాంగులకు అన్ని విధాలా సహకరిస్తూ మెరుగైన సేవలు అందిస్తున్నారు అని అడపాతడపా చెప్పుకోవటం భిన్నమే తప్ప అణగాడిన వర్గానికి చెందిన నిరక్షరాస్య పలివెల మరియా పిఠాపురం శాసనసభ్యులు రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దివ్యాంగుడైన పలివెల శ్యామ్ కుమార్ కు ప్రభుత్వం నుండి అందించే వికలాంగుల పెన్షన్ కల్పించాలని, అవ్వాతాతల రేషన్ కార్డులో శ్యామ్ కుమార్ పేరు నమోదు చేసే విధంగా పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ని నేటి ధరణి న్యూస్ ద్వారా వేడుకుంటున్నారు. దీనిపై కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ తల్లిదండ్రులు లేని వికలాంగుడు శ్యామ్ కుమార్ కు ప్రభుత్వం ద్వారా న్యాయం చేకూరేలా కలెక్టర్ షణ్మోహన్ చర్యలు తీసుకోవాలని గొల్లప్రోలు దళితవాడలో పలువురు మహిళలు కలెక్టర్ను ప్రార్థించారు.
అయితే ఈ కుర్రోడికి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం అందుతున్నది మీకు?
ఏం అందలేదండి.
లేదమ్మా.
మరి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళకపోరా? పవన్ కళ్యాణ్ తల్లిదండ్రులు లేని పిల్లలకే
తెల్లదయ్యా, తెల్లలేదు. అయ్యా అయ్యా
జీతం వీళ్ళకి ఆధారంగా పెన్షన్ రూపంలో ఇస్తున్నాడు.
అలాండి
మరి ప్రభుత్వానికి ఏమన్నా తెలియపరిచారు కుర్రోడికి పెన్షన్ లేదని?
తెలియపరిచామండి మొన్న.
తెలియపరుతున్నామ్మా, ఇంకా మరి పూసుకోలేదు ఎవరు కూడా.
పూసుకోలేదు.
తెలియపరుతున్నా ఇంకా ఎవరో పూసుకోలేదమ్మా. కదా తల్లిదండ్రులు లేని పిల్లోడు మరి తల్లిదండ్రులు కూడా నిద్రించారు. సింహాచలం పలువులు సింహాచలం తాతయ్య సరు మరియ పలువులి అమ్మమ్మ తాతయ్యలోని ఈ పిల్లోడు ఎండవరలో ఉన్నారు.
అమ్మమ్మ
మరి అధికారులు పూనుకొని మరి ఏమన్నా చేస్తారని మరి మేము నమ్ముతున్నాం. మరి అలాంటి పిల్లోడికి చేసింది మీకు ఉపయోగం ధన్యవాదాలు. మరి మీ ఏళ్ళ వారికి అందరికీ, మరి అధికారులకు అందరికీ కూడా మా హృదయపూర్వకంగా వందనాలు.
పవన్ కళ్యాణ్ గారికి మరీ మరీ ధన్యవాదాలండి.
మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మరి మోడీ గారు మరి అందరూ కలిపి చేస్తారని మేము ఎంతగానో ఆశిస్తున్నాం.
అందరూ కలిపి ఆ కుర్రోడికి ఆధార పెట్టండి బాబు.
మరి మాకు అంగీకరిస్తారని, మీరు చెప్పిన మాటలు అంగీకరిస్తారని మిమ్మల్ని ఏడుకుంటున్నాం మేము.
అమ్మా, మీరు ఈ దళితులంటే మాదిగలా మాల్లా?
మాదిగలేమనమ్మ,
ఎస్ మాదిగలండి.
మాదిగలేమేనమ్మ మేము.
అలాంటి మరి నా మనవడికి తల్లిదండ్రులు ఎవరు లేరండి. తాత మామ మేమే చూస్తున్నాండి. ఈ పిల్లడికి ఏ ఆధారం లేదండి. ఎలా పుట్టిన బిడ్డ అలాగ ఉన్నాడు అయ్యగారు. మీకు వందనాలు, నాయకుడికి అందరికీ వందనాలండి. ఈ పిల్లడికి ఏదో మీ న్యాయం తీరుతారండి. పిల్లడికి ఏ పెన్షన్ ఏది లేదండి. మీకు తెలియపరుస్తున్నామండి. మేము భర్త భార్యలు కూడా కష్టపడలేకపోతున్నాం అయ్యగారు. ఈ బిడ్డడి కోసానికి ఎవరు సాయం లేదండి.
బాగా పిల్లడు కూడా నల్లాడండి. కుడిచేయి కూడా సరి పని చేయదండి. మీరు ఏదో హెల్ప్ చేస్తారండి, మీకు కోరుకుంటున్నామండి. మీకు వందనాలండి.